Hi friends, welcome back to our channel Sukiranya vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే, ఇది వ్లాగ్ అయితే కాదు, నేను మీకు ఒక healthy, tasty and easy breakfast అయితే చేసి చూపించాలనుకుంటున్నాను అనమాట. ఈ రెసిపీ వచ్చేసి నేను కాకినాడలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే ఎప్పుడూ టేస్ట్ చూడలేదు అండ్ మా ఇంట్లో ఎప్పుడూ ప్రిపేర్ కూడా చేయలేదన్నమాట. సో నాకు అసలు తెలియనే తెలియదు ఈ రెసిపీ. అండ్ ఇంకా పెళ్ళయ్యి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఈ రెసిపీ ఒకసారి నేను టేస్ట్ చూశాను. చాలా అంటే చాలా బాగుంది. నా పెళ్ళైన కొత్తలో మీతో షేర్ చేసుకుందామంటే నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి నేను షేర్ చేసుకోలేకపోయాను. కానీ ఇప్పుడు నాకు ఒక ఛానల్ ఉంది కాబట్టి మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. అలాగే మీరు ఎప్పుడైనా కనుక ఈ రెసిపీ టేస్ట్ చేస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెసిపీ చూసేద్దాం పదండి.
ఈరోజు చూపించబోయే రెసిపీ ఏంటంటే పెసరబియ్య పిండి ఉప్మా అండి. సో ఈ ఉప్మా వచ్చేసి పిండితో చేస్తామన్నమాట. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 5 లేదా 6 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 రెబ్బల కరివేపాకు యాడ్ చేసుకుని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో మనం ఇది పిండితో చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే 1.5 గ్లాస్ పిండి తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఈ విధంగా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా మరాడించి పెట్టుకున్న పిండిని ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి క్వాంటిటీ ఎలా తీసుకోవాలి అని అంటే ఒక గ్లాసు పెసలకి ఒక గ్లాస్ బియ్యం తీసుకుని మరపట్టించుకోవాలండి. సో ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా మరపట్టించుకున్న తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి పిండిని. అప్పుడే లోపల వరకు ఉడుకుతుందనమాట. సో ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత ఇంకా మనం ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవడం అనమాట. దీన్ని ఆనియన్తో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే ఇందులో పెరుగు కూడా వేసుకుని తినొచ్చు, చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి కుకింగ్ వీడియోస్ కావాలంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి video. Thanks for watching. Bye bye.